మళ్ళీ వస్తుంది అది. ఎక్కేస్తానులే మళ్ళీ వచ్చి తరిమినా కానీ.
ఉండే కాడి తీసుకో.
చైతూను
తీస్తున్నానే.
తీస్తానా నాన్న? అది వెళ్ళిపోయి మళ్ళీ తిరుక్కొని వచ్చింది చూడు, తరిమేసినా కానీ.
మళ్ళీ
తీస్తాను.
తాత చచ్చిపోతే ఎందుకంటే కాకిని లేస్తాడంట. ఏమే మేము కాకిని లేస్తే మళ్ళీ వస్తాడంట ఇటుకి చచ్చిపోయినప్పుడు అట్లా.
ఇన్నేళ్ళు అవుతుందో చూడ.
అవ్వ తాత అట్లా ఉంటుంది భయంగా.
నేను చూడు తరిమేసినా కానీ మళ్ళీ వచ్చేసింది తిరుక్కొని ఇంతమందిలో.
మళ్ళీ వచ్చేసింది. ఇంకా ఎవరు వస్తున్నారమే?
ఇంకెవరు వస్తున్నారో ఏమో తెల్ల, ఎవరో వస్తున్నారంట అంటున్నారు.
ఇప్పుడు పానీ దాన్ని లెక్కేసుకోండి.
పూలు వేస్తుంది, అన్నీ చల్లేసింది చూడు, ఎన్ని పూలు చల్లిందా.
ఉండే పూలు తీయేస్తా ఉంది, మళ్ళీ పూలు వేస్తా ఉంది. ఎవరా?
ఇంతమందిలో అది మళ్ళీ తిరుక్కొని వచ్చేసింది చూడ.
చూడు మళ్ళీ ఇప్పుడు పాను కూడా పాలదు.
తరిమినా కానీ మళ్ళీ రిటర్న్ తిరుక్కొని వచ్చేసింది చూడు అది.
అడుక్కుంటే ఏమన్నా పోతుందేమో.
నువ్వేం అడుక్కోవద్దు, తరిమినా కానీ అది మళ్ళీ వస్తుందంటే.
నాయన
అదే తరిమినా కానీ వస్తుంది అంటే.
నాయన కన్నప్ప చూసుకోండి కావాలంటే. కన్నప్ప అట్లే చూసుకోండి, అట్లే చూసుకోండి ఉంటా అని చెప్పి.
అన్నీ ఉంటుంది.
మొత్తం దీని నుంచి వస్తాను, మొత్తం చేస్తా.